వాసవి సేవా కేంద్రం ఆధ్వర్యంలో కొత్తూరు సీతయ్య గుప్తా నూట పదమూడో జయంతి వేడుకలను లక్ష్మీకాపూర్ రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు ముఖ్య అతిథిగా ఖరీదాబాద్ మ్యూనిసిపల్ ఎమ్మెల్యే తాను నాగేందర్ హాజరై నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు వచ్చారు కాబట్టి ఇక్కడ ఆహ్వానించడం ఎవరైతే నీ కుర్తు ఇచ్చింది కానీ మెడికల్ ఫెసిలిటీ తీసుకుంటున్న వాడిని కానీ ఇక్కడ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు అవకాశం సూర్య నాగేంద్ర గుప్తారు सर सर स्लो न Kejap, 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 kejap.